రాలేకపోయినా పవన్ కళ్యాణ్ అన్న, నువ్వు మా దేవుడు అన్న, నువ్వు మా దేవుడు అన్న. Happy birthday to Pawan Kalyan, deputy C M A P A P A P. ఈ రోజు బర్త్డే జరుపుకుంటున్నాం మా అన్నకి మా ప్రేక్షకుల తరపున happy birthday to Pawan Kalyan అన్న, happy birthday to Pawan Kalyan అన్న. మా పవన్ కళ్యాణ్ హ్యాపీ ఎవడు లేడు. మా తెలంగాణ ఆంధ్రాలో Pawan Kalyan fans eighty five percent ఎవ్వరికి లేరు fans. Eighty Allu Arjun no no అన్న, అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్ ఫ్యామిలీ ఒకటేనా. మనం ఫ్యాన్స్ మనం కొట్టుకోవద్దు తప్పది. అల్లు అర్జున్ అన్న పవన్ కళ్యాణ్ ఒకటేతారు, మనం కొట్టుకోవద్దు తప్పది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు ఏపీలో, తెలంగాణ మొత్తం.
ఇంకా కళ్యాణ్ గారి సినిమా అంటే అందరికీ తెలిసిందే, జాతిని మింగేసిండు మొత్తానికి. ఈ రికార్డుల తర్వాత ఈ రికార్డుల తర్వాత ఈ రికార్డుల్ని దాటే మొగోడు ఇంకా రాడు. అలా నేను అందరిని అనట్లేదు, కానీ రికార్డ్ బ్రేక్ అయిపోతానా. మ్యాక్సిమం ఇప్పటికే ఫైవ్ క్రోర్స్ ఎంతో దాటేసింది అంటున్నారు. ఇప్పుడు మేము ఒక్కొక్కళ్ళం వచ్చేసి మూడు నాలుగు షోలు చూస్తున్నాం అంటే మా దగ్గర నుంచి అర్థం చేసుకోండి, ఒక్క షో కాదు. ఇప్పుడు మళ్ళీ matinee first show second show. So ఒకటే అన్న, సినిమా అయితే కొత్త ర్యామ్. నేను రెండు వేల పన్నెండులో మా మమ్మీ డాడీతో టివోలీలో చూసిన, అప్పుడు ఇంత పోరోండి నేను, అప్పుడు అప్పుడు మొత్తం లాగు. ఇప్పుడు నేనే వచ్చిన సొంతంగా సినిమాకి. అంటే పవన్ కళ్యాణ్ గారు అలా మమ్మల్ని క్రియేట్ చేసుకున్నారు. నేను ఒకటే చెప్తున్నానన్న, కొంతమంది లుచ్చా నా కొడుకులు మా అన్న గురించి మాట్లాడుతున్నారు. ఈ వైసీపీ పేటీఎం నా కొడుకులు లేనిపోయిన గొడవలు పెడుతున్నారు మెగా ఫ్యామిలీ మధ్యన. అల్లు అర్జున్ వెళ్ళింది వాళ్ళ ఫ్రెండ్ కోసం, అది అందరికీ తెలుసు.
చూపి అన్న, లెవెన్ రూపీస్ చూపి,
పదకొండు రూపాయలు, ఎందుకంటే పేటీఎం కుక్కలు చూస్తాయి కాబట్టి ఈ వీడియోలు.
వాళ్ళ లక్కీ నెంబర్ అది.
Lucky number. ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్ కోసం పోయిండు బాయ్, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు నేను ఉన్నాను, నా ఇష్టంతో ఈ సినిమాకి వచ్చినాను. నిన్న నాని అన్న సినిమా రిలీజ్ అయింది, మా వాళ్ళు టికెట్లు తీసిర్రు, వెళ్ళి రమ్మన్నారు, నేను వెళ్ళలేదు. ఎవడిష్టం వాంది. ఇప్పుడు ఆయన అల్లు అర్జున్ వస్తేనే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు, ఆయన రాకపోతే పవన్ కళ్యాణ్ గెలవరు అని ఏమీ లేదు. సో ఎవరు ఎవరిష్టం వాళ్ళది. సో దీన్ని ఈ Y C P social media mega family మధ్యన చుచ్చులు పెడుతుంది. ఇలా బతుకులంతే. పెళ్ళ ఇంట్లో అక్క చే అంటే చే అక్క అనుకుంటా, అక్కనా చెల్ల ఆమె షర్మిల, ఆ అక్కని అమ్మని బయటకు గెంటేస్తారు. వాళ్ళ ఫ్యామిలీలో ఐక్యత ఉండదు. అలాగే వేరే ఫ్యామిలీని కూడా విడగొట్టాలని చూస్తారు. కానీ ఒకటి చెప్తున్నాను, మెగా ఫ్యామిలీ అంతా ఒకటే.
టికెట్ కోసం కిడ్నీ అమ్ముకుందంటే రెండు టికెట్లు సంపాదించాడు. మూడు రోజులు ఇక్కడే ఉన్నారు టికెట్ కోసం, మూడు రోజులు ఇక్కడే ఉన్నారు. కిడ్నీ కిడ్నీ అమ్ముకుని టికెట్ సంపాదించాడు.
అదిరిపోయిన మామూలుగా లేవు సెలబ్రేషన్స్.
మామూలుగా లేదన్న. ఇంకో చూడు, cake cutting, cake cut.
మా దేవుడు పవన్ కళ్యాణ్ birthday, నా బర్త్డే కూడా ఈరోజే. మీ అంతా ఇచ్చి పడేస్తున్నాం అంతే.
పవన్ కళ్యాణ్ అన్న నెక్స్ట్ ఎలక్షన్ లో ఖచ్చితంగా తెలంగాణలో కూడా నిలబడాలని మేము కోరుకుంటున్నాం.
నిలబడతాం ఖచ్చితంగా,
అన్న,
ఖచ్చితంగా నిలబడాలి.
ఖచ్చితంగా.
ఫోటోస్ కానీ first cake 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 cutting అయిపోయింది ఇప్పుడే.
ఇప్పుడే కేక్ కటింగ్ చేసాం. కళ్యాణ్ బాబు కల్ట్ చూపిస్తాం.
కేక్ కటింగ్.
అన్న అది ఒక సంతోషమైన విషయం, ఒక ఆనందమైన విషయం. ఎందుకంటే ఫస్ట్ టైం అయినా జెడ్పీసీ సీఎం అయిన తర్వాత ఇది ఒక పవన్ కళ్యాణ్ గారు బర్త్డే చేసుకోవడం, మళ్ళీ గబ్బర్ సింగ్ సినిమా రిలీజ్ కావడం అనేది మామూలు మాట కదన్న, ఇచ్చి పడేసిండు. ఎందుకంటే ఇట్లా ఇట్లాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలి. ఆయన రాజకీయంలో ఎంత పేరు సంపాదించుకుండో, రా- రాజకీయంలో ఎంత పేరు సంపాదించుకుండో, రాజకీయంలో ఎంత పేరు సంపాదించుకుండో, ఈ సినిమా ఇండస్ట్రీలో ఎంత పేరు సంపాదించుకుండో, that is power star. ఎప్పుడైనా కూడా ఆయన ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కూడా ఎప్పుడు ప్రౌడ్నెస్ అనేది లేదు మనిషికి. అందుకే పవన్ కళ్యాణ్ సార్ గారు అందుకే ఇష్టపడతారు, మామూలు మాట కాదు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఎట్లా ఉండాలంటే ఒక అణిగి తనిగి ఉంటాడు, ఎక్కడైనా ప్రౌడ్నెస్ అనేది పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉండదు, ఒక సింపుల్గా ఉంటాడు. అందుకే పవన్ కళ్యాణ్ అంటే అంత ఇష్టపడతారు. ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక ఖుషి, ఒక తొలి ప్రేమ, ఒక గబ్బర్ సింగ్, ఈ ఐదు సినిమాలు ఎప్పటికీ పవన్ కళ్యాణ్ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతాయి. ఎందుకంటే ఈ సినిమాలు ఎప్పుడు ఒక ఎప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఎప్పుడు ఈ సినిమా చూసినా కూడా, మా టీవీలలో వచ్చినా కూడా, థియేటర్లో రిలీజ్ అయినా కూడా మళ్ళా ఎగబడి ఎగబడి సినిమాలు చూస్తారు పవన్ కళ్యాణ్ గారి. ఇది మామూలు మాట కాదు. ఎందుకంటే power star, that is power star. ఒక ర- ఒక చిరంజీవి గారు ఎంత సంపాదించుకుండో పేరు, పవన్ కళ్యాణ్ ఎంత పేరు సంపాదించుకుండు. రాజకీయంలో చిరంజీవి ఓడిపోయినా కూడా తమ్ముడు గెలిచి చూపించిండు, that is power star. అన్నని మళ్ళీ కూడా తల దించుకోకుండా తల ఎత్తుకుంటట్టు చేసిండు మన పవన్ కళ్యాణ్ గారు, that is power star అనిపించుకోండు.
Ticket.